Welcome to Mega nine box office. Daring and dashing director Puri Jagannadh, Uppena director Buchibabu వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. పూరి అంటే బుచ్చిబాబుకు ఎంతో ఇష్టం, బుచ్చిబాబు అంటే పూరికి కూడా అంతే ఇష్టం. అయితే ఇప్పుడు పూరి తన సినిమాలో బిజీగా ఉంటే బుచ్చిబాబు తన సినిమా వర్క్ బిజీలో తాను ఉన్నాడు. ఇదిలా ఉంటే పూరిని కలిశాడు బుచ్చిబాబు. అంతేకాకుండా ఆ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది తెగ వైరల్ అవుతోంది. ఈ ఫోటోతో పాటు పూరి గురించి, తన గురించి ఆసక్తికర విషయాల్ని బయట పెట్టాడు బుచ్చిబాబు. ఇంతకీ బుచ్చిబాబు ఏం చెప్పాడు? Puri Jagannadh mega power star Ram Charan first movie ని direct చేసిన విషయం తెలిసిందే. అదే చిరుత. ఆ సినిమా కమర్షియల్ గా పెద్ద సక్సెస్ సాధించింది. పూరి చరణ్ ఫస్ట్ movie ని డైరెక్ట్ చేస్తే బుచ్చిబాబు తన రెండో సినిమాని చరణ్ తో చేస్తుండడం విశేషం. ఇదిలా ఉంటే పూరి గురించి తన గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయట పెట్టాడు బుచ్చిబాబు. అదేంటంటే పూరి తను ఇద్దరం ఒకే ఊళ్ళో పుట్టాము, అదే పిఠాపురం. మా ఇద్దరు తల్లులకు డెలివరీ అయ్యింది సిఎంసి హాస్పిటల్లోనే. మేమిద్దరం ఇప్పుడు డైరెక్షన్ అనే ఒకే మార్గంలో ప్రయాణిస్తున్నాం. ఇది అంతా కూడా దేవుడి రాత. నాకు బాగా ఇష్టమైన మనుషుల్లో ఒకరు పూరి సార్ అని పోస్ట్ పెట్టాడు బుచ్చిబాబు. బుచ్చిబాబు పెట్టిన పోస్ట్ చూసి నెటిజన్లు సర్ప్రైజ్ అయ్యారు. మీరిద్దరూ ఒకే ఊరిలో ఒకే హాస్పిటల్లో పుట్టారా అని కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరు చేస్తున్న సినిమాల విషయానికి వస్తే బుచ్చిబాబు రామ్ చరణ్ తో పెద్ది అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్ ఈ సినిమాని నిర్మిస్తుంది. ఇందులో చరణ్ కు జంటగా అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ నటిస్తుంది. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ సినిమాను మార్చ్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక పూరి జగన్నాథ్ విషయానికి వస్తే ఇప్పుడు కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో ఓ భారీ పాన్ ఇండియా movie చేస్తున్నారు. ఈ సినిమా కథ ఇప్పటి వరకు రాని విధంగా చాలా కొత్తగా ఉండబోతోందని తెలిసింది. హైదరాబాద్, ముంబై, చెన్నైలో ఈ సినిమాని షూటింగ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అల్యూమినియం ఫ్యాక్టరీలో ఓ సెట్ వేశారని సమాచారం. ఇటీవల విజయేంద్ర ప్రసాద్ ను కలిసి ఈ కథ గురించి డిస్కస్ చేశారని వార్తలు రావడం మరింత ఆసక్తిగా మారింది. ఈ movie కి బెగ్గర్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. పూరి బెగ్గర్, బుచ్చిబాబు పెద్ది కూడా నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. మరి ఈ ఇద్దరు దర్శకులు తమ సినిమాలతో ఎంతవరకు మెప్పిస్తారో చూడాలి.